Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనుదిన ప్రార్థనలో మీ కొరకు నేను ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విశ్వాసమైన మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి వందనాలు. అనేకులు కామెంట్ రూపంలో ప్రార్థన కోరుతున్నారు. చాలా సంతోషంగా నాకు ఆ కామెంట్ చూసినప్పుడు కన్నీరు కూడా వస్తుంది. ఎందుకంటే విశ్వాసులు విశ్వాసులనే అడగగలరు. మరి మనము దేవుని బిడ్డలంగా ఒకరి బాధలు ఒకరు పంచుకుంటూ ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసే వారముగా ఉండాలి. ఒక సహోదరియో సహోదరుడో నాకు కామెంట్ రూపంలో, సిస్టర్ నా కొరకు ప్రార్థన చేయండి, మాకు మంచి ఆరోగ్యం కలిగి ఉండాలని, మాకున్న అప్పు బాధలు తొలగిపోవాలని, మరి మంచి జాబు IAS job కొరకు మరి సిద్ధపడుతున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి సిస్టర్ అన్నప్పుడు, ప్రభా అంత యోగ్యత నాకుందా తండ్రి? ఇలాంటి బిడ్డలు మరి ఈ రీతిగా ప్రార్థన కోరినప్పుడు, దేవా నా ప్రార్థన నేను ఏ రీతిగా చేస్తున్నానో నీకు తెలుసు. వారు కామెంట్ చేసిన మరుక్షణమే నువ్వు గొప్ప కార్యములు చేయగల తండ్రివి నీవు. అయ్యా, వారు నన్ను కాదు ప్రభా అడిగింది, నిన్నే. ఈ మెసేజ్ విశ్వాసమైన మాటలు వింటూ వారి హృదయం చలించిపోయి మరి ప్రార్థన రిక్వెస్ట్ కోరారు ప్రభా. ఆ ప్రార్థన రిక్వెస్ట్ వారు మెసేజ్ చేసిన మరుక్షణమే నీవు గొప్ప కార్యములు చేశావని నేను నమ్ముచున్నాను అని దేవుని పేరిట నేను కన్నీరు కార్చి అడుగుచున్నాను మీ కొరకు. తప్పనిసరిగా నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నా కుటుంబ సమస్యల కంటే, మరి నాకున్న అప్పు బాధల కంటే, మరి నా తోటి సహోదరి సహోదరుల కొరకు నేను ప్రార్థన చేసినప్పుడు వారికి ఉన్న సమస్యలు తొలగిపోతున్నప్పుడు నా ఇంటిలో కూడా ఎంతో సమాధానము కలిగి ఉంటుంది. నా ఇంటిలో కూడా ఎంతో నెమ్మది కలిగి ఉంటుంది. అలాంటి సమస్యలు నేను అనుభవించిన దాన్నే. మన కొరకు కంటే, మన ఇంటిలో సమస్యల కొరకు కంటే ఇతరుల కొరకు, మన సహోదరి సహోదరుల కొరకు మరి ప్రార్థన చేసే వారముగా ఉండాలి. సహోదరుల ఐక్యత కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విశ్వాసమైన మాటలు మనము అనుదినము మాట్లాడుకునుట ఎంతో సంతోషకరంగా ఉంది. దేవునిలో బలపడుటకు మరి ఎంతగానో ఉపయోగపడే మాటలుగా మరి ఈరోజు నీవు నేను మాట్లాడుకుంటూ ముచ్చటించుకుంటున్నాము కదా. మరి ప్రియ సహోదరి సహోదరుడా, మనం వ్యర్థంగా సమయాన్ని వ్యర్థం చేయకుండా, మరి మౌనంగా ఇంటిలో కూర్చునకుండా ఈ రీతిగా విశ్వాసమైన మాటలు మరి నీవు కానీ నేను కానీ మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత మహిమ ఘనత మహిమ ప్రభావములు కలుగుతున్నవి. మరి ఈరోజు నీవు నేను ఏ రీతిగా నేను మాట్లాడినప్పుడు మీరు ఏ రీతిగా వింటున్నారో మీరు కూడా ఇతరులకు దేవుని మాటలు విశ్వాసాన్ని బలపరిచే మాటలుగా కొందరికైనా చెప్పేవారిగా ఉండాలని నేనెంతో ఆశపడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఈ మాటలు వింటున్నావు. ఈ మాటలు నీ తోటి సహోదరులకి చెప్పే రీతిగా నీవు కూడా దేవుని పనిలో పాలివారివై ముందుకు వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను. మన విశ్వాసుల్లో అనేకులు నిరాశ, నిస్పృహలో ప్రార్థన చేస్తూ కూడా కుటుంబంలో నెమ్మది లేని స్థితిలో ఉన్న బిడ్డల కొరకు మీరు ప్రయాసపడే రీతిగా ఉండాలి. వాళ్ళను బలపరిచే రీతిగా ఉండాలి. వారిని దేవునిలో బలంగా నిలబెట్టే వారిగా ఉండాలి. వారిని దేవుని కృపలో నడిపించేవారుగా మీరు ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు మరి మనము ఒక మాట గురించి నాకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను నేనైతే. ఏ మాట అంటే, మరి సహోదరుల ఐక్యత కలిగి ఉన్నామా లేదా ఒకసారి మనం గమనించుకోవాలి. నీవైనా నేను మన తోటి సహోదరులను ప్రేమిస్తున్నామా, ద్వేషిస్తున్నామా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు కదా. మరి మన సహోదరుల ఐక్యత కలిగి ఉన్నామా, ఇతరులను ప్రేమించే వారంగా ఉన్నామా, ద్వేషించే వారంగా ఉన్నామా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, మనకిష్టమైన స్నేహితులు కానీ బంధువులు కానీ మన మీద విమర్శిస్తున్నారు అంటే వారికి నిజంగా మన మీద ద్వేషము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, మన మీద ఎలాంటి కోపద్వేషములు లేవు. కానీ సాతానుడు వారి హృదయంలో ఒక ప్రేరేపణ కలిగించి ఏ రీతిగానైనా వారి నుంచి మనల్ని మరి దూరం చేయాలని సహోదరుల మధ్య, చుట్టబంధువుల మధ్య మనకి ఒక విభేదము రావాలని సాతానుడు ఆ రీతిగా మన సహోదరి నుంచి, మన బంధువుల నుంచి మరి వ్యర్థమైన మాటలు మాట్లాడుటకు, ఐక్యత లేకుండా చేయుటకు సాతానుడు అనేక రీతిలుగా వారి ద్వారా మరి ఈ రీతిగా చేస్తున్నాడు. గనుక మన సహోదరులని దూషించే వారముగా ఉండొద్దు. వారు ఎంతగా మనల్ని ద్వేషించినా, ఎంతగా మనల్ని నిందించినా, ఎంతగా మనల్ని ఇబ్బందులు పెట్టినా నీవు దేవుణ్ణి బట్టి మౌనంగా ఉండి, దేవుణ్ణి బట్టి ఓర్పు సహనములు కలిగి ఉండి, మరి అంతా చూస్తున్న దేవుడికి తెలుసు ఏ రీతిగా ఈ సమస్యను నీకు మరి దూరపరచాలని, ఈ సాతానుడు కుయుక్తుల్ని ఏ రీతిగా లయపరచాలని దేవునికి తెలుసు గనుక నువ్వు మౌనివై ఉండమని నేను చెప్తున్నాను. నేను కూడా ఈరోజు ఎంతో ఓర్పు సహనం కలిగి ఉన్నాను. ఎందుకంటే నేను అనేకమైన శ్రమలు పొంది ఈరోజు నా విశ్వాసాన్ని నేను ఏ రీతిగా దేవుని పని చేయాలని ఈ రీతిగా నా అనుభవాలను బట్టి నేను ఈ విశ్వాసమైన మాటలతో మీ ముందుకు వస్తున్నాను. నేను ఎన్నో శ్రమలు అనుభవించాను, ఎన్నో నిందలు మోసాను. ఈరోజు మరి దేవుని బిడ్డగా నేను జీవించాలని నా జీవితాన్ని మరి దేవునికి సమర్పించుకున్నాను. మరి నేను మౌనంగా ఉండకుండా నాలాంటి బిడ్డలు, నాలాంటి విశ్వాసమైన బిడ్డలు ఎందరో ఉన్నారు. వారు కూడా విశ్వాసంలో బలంగా ముందుకు వెళ్ళాలని నా అనుభవాల కొద్దీ మీకు చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, సహోదరుల ఐక్యత కలిగి నీవుండు, ఇతరులను ప్రేమించే రీతిగా ఉండు, దేవుని ప్రేమను పంచే రీతిగా నీవుండు, ఎవరిని ద్వేషించకు నీవు. వారు ఎన్ని మాటలు అన్నప్పటికీ ఓర్పు సహనములు కలిగి మరి దేవుని పేరిట నువ్వు ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. నిజంగా నిన్ను వారు కావాలని శ్రమలు పెట్టేవారు ఈ లోకంలో ఎవరూ లేరు. సాతానుడు ఎవరి ద్వారా మనకి హాని కలిగించాలి, మరి వీరి మధ్య ఉన్న స్నేహాన్ని, విశ్వాసాన్ని, వీరి మధ్య ఉన్న ప్రేమను దూరం చేయాలని సాతానుడు అనేక రీతులుగా మరి తను పని చేయాలని సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఇతరుల్ని ద్వేషించకు, ఇతరుల్ని దూషించే రీతిగా నువ్వు ఉండకు, దేవుని ప్రేమను పంచు. సాతానుడు ఏ రకంగానైనా నిన్ను ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నాడు. మరి సాతానుడికి నీకు సమానం ఎక్కడిది? నువ్వు గొప్ప దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డవి, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుణ్ణి పోలి నువ్వు నడుచుకున్నప్పుడు సాతానుడు నీ విశ్వాసాన్ని, ఓర్పు సహనాన్ని చూసి గజ్జున భయపడతాడు, నీకు దూరంగా పారిపోతాడు. నీ సహనాన్ని చూసి, నీ ఓపికను చూసి, నీ విశ్వాసాన్ని చూసి, నువ్వు దేవుని మీద పెట్టుకున్న నమ్మకాన్ని చూసి సాతానుడు దూరంగా పారిపోతాడు, నీకు కనపడనంత దూరంగా వెళ్ళిపోతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు కష్టం పెడుతున్న వారిని దూషించకుండా నీవు వారి కొరకు ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. అయ్యా ప్రభా, ఈ విశ్వాసి, ఈ సహోదరుడు, ఈ సహోదరి, మరి ఈ బంధువులు నన్ను ఎంతగా ప్రేమించేవారు, వారు ఈ రీతిగా నా మీద ఎందుకు అపవాదులు వేస్తున్నారు, నన్ను ఎందుకు దూషిస్తున్నారయ్యా, వారు చాలా మంచివారు కదా, వారు ఎందుకు వారి నోరు వ్యర్థంగా మాట్లాడుతుంది, సాతానుడు ఎందుకు వారిలో నుండి నన్ను ఇబ్బందులు పెడుతున్నాడు ప్రభా, అయ్యా బిడ్డను క్షమించయ్యా, నన్ను దూషిస్తున్న బిడ్డని, నన్ను దూషించేది నా సహోదరి కాదు ప్రభా, ఆమెలో ఉన్న సాతానుడు ఆ రీతిగా మరి నన్ను ఇబ్బందులు పెడుతున్నాడు, ఆమెలో ఉన్న సాతానుడు, అతనిలో ఉన్న సాతాన్ని నీ అగ్నితో కాల్చివేయి, దూరపరచు, మా సహోదరుల ఐక్యతకి భంగం కలిగిస్తున్న సాతాని కుయుక్తులన్నీ మీరు లయపరచండి అయ్యా అని నువ్వు నిన్ను దూషించే వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు చక్కగా నీ మనవి ఆలకించి మీ మధ్య ఉన్న ఆ ఇబ్బందికరమైన ఆ సమస్యను తొలగించటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సాతానుడికి కూడా భయం అనేది పుడుతుంది. నీ శ్రమను చూసి నువ్వు భయపడి నువ్వు నీ సహోదరిని దూషించి, నీ తోటి వారిని దూషించి, నీ బంధువులను దూషించినప్పుడు సాతానుడికి ఇంకా ఎక్కువ అవకాశం ఇచ్చిన వారంగా ఉంటాము. ఇంకా సాతానుడికి ప్రేరేపించిన వారముగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆ రీతిగా ఉండొద్దు. ఈరోజు నేను కూడా ఒకానొక దినమున అందరినీ మరి త్వరపడి మాటలు అన్నదాన్ని, తొందరపడి వ్యర్థంగా మరి దూషించిన దాన్ని, మరి దేవుని అనుభవాలు నేను అనుభవించి నేర్చుకున్న ఈ మాటలు, ఈ విశ్వాసాన్ని నిజంగా నన్ను దేవునిలో ముందుకు నడిపించటానికి నా ఓర్పు సహనాన్ని కూడా దేవుడు మరి నన్ను చాలా చక్కగా దేవునిలో వాడుకుంటున్నాడు. ఇంకా నన్ను వాడుకోవాలని, మరి ఇంకా నాకు ఓర్పు సహనము రావాలని దేవుణ్ణి అడుగుచున్నాను. నాకున్న శ్రమలు చూస్తే ఎంతో చాలా భయంకరమైన శ్రమలు. ఆ శ్రమల నుంచి నేను బయటపడలేను. ఇక మరణానికి నేను దగ్గరగా ఉన్నానని ఎన్నోసార్లు ఏడ్చేదాన్ని. కానీ వాక్యం ద్వారా నేను బలపడ్డా. మా దైవజనులు చెప్పే వాక్యము, మా ఆత్మీయ తండ్రి గారు చెప్పే వాక్యము, మరి ఇతర మరి ఛానళ్ళల్లో అనేక దైవజనులు చక్కని మాటలు, దేవుని మాటల ద్వారా మనతో మాట్లాడినప్పుడు, అవును కదా, నేను దేవుని బిడ్డని ఈ రీతిగా ఉన్నానేంటి, ఈ లోక శ్రమలకి నేను భయపడేది ఎలా, మరి నా దేవుడు నా పక్షాన ఉన్నాడు కదా, నాకు ఎలాంటి శ్రమైనా ఆయనే తీర్చగలడు, నేను ఎవరిని దూషించకూడదు ప్రభా. మరి సాతానుడు మన బలహీనతను బట్టి ఈ రీతిగా వాడుకుంటున్నాడని నేను ధైర్యం తెచ్చుకొని మరి దేవునికి నా జీవితాన్ని సమర్పించుకొని, నా బ్రతుకు దినములన్నీ ప్రభువా నీ బిడ్డగానే నేను జీవించాలని ఉంది, అనుక్షణం నీవు నాకు తోడుగా ఉండి నా చేయి పట్టుకొని నీ మార్గంలో నీ చిత్తంలో నడిపించన్నప్పుడు దేవుడు ఆ రీతిగా నాకున్న సమస్యలన్నీ తొలగించి, అపవాదులు తొలగించి, నిందలు తొలగించి ఈరోజు మరి దేవుడు తన చక్కని పరిశుద్ధమైన మార్గంలో నన్ను నడిపిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఎలాంటి దుఃఖ వేదనతో ఉన్నా కూడా, ఎలాంటి రోత జీవితంలో ఉన్నప్పటికీ, ఎలాంటి అప్పు బాధలు ఉన్నప్పటికీ, నీ చెప్పుకోలేని సమస్యలతో కొట్టు మెట్టాడుతున్నప్పటికీ గొప్ప దేవుడు ఉన్నాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెవరిని దూషించకుండా, ఆ బాధను చూసి దూషించకుండా, మరి తండ్రి అయిన దేవుని వైపు మోకరించి నువ్వు నీ సమస్య కొరకు, నిన్ను దూషించే వారి కొరకు, వారి మంచి కొరకు నువ్వు ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. ఇతరులను ప్రేమించే రీతిగా ఉండాలి. ఇతరులను క్షమించే రీతిగా నీవు నేను ఉన్నప్పుడు దేవుడు మన పట్ల గొప్ప కార్యములు చేయగలడు. మన విశ్వాసలం అంటే, విశ్వాసమైన బిడ్డలంటే ఏ రీతిగా ఉండాలి, దూషించే వారిగా ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, లోకానుసారంగా ఇతరుల వలె నువ్వు నీ విశ్వాసిని దూషించి, నీ సహోదరుని దూషించి, నీ బంధువుని దూషించినప్పుడు మరి దేవుని ప్రేమని నీలో కనపరుచుకోలేకపోతే నువ్వు చేసినదంతా వ్యర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆ రీతిగా నిన్ను కోరుకోలేదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. సహోదరుల ఐక్యత కలిగి ఉండమని చెప్పాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆ రీతిగా దేవుని మార్గంలో నడిచినప్పుడు నీకున్న బంధకాలన్నీ, నీకున్న సమస్యలన్నీ, నీకున్న సాతానుడు వేసిన కట్లన్నీ విప్పి విప్పి విడుదలైపోయి చక్కని మార్గంలో నువ్వు వెళ్ళగలవు. దేవుని కృపలో వర్ధిల్లగలవు. నువ్వు దయచేసి నీ సహోదరుని ప్రేమించు, నిన్ను దూషించే వారిని క్షమించు, నిన్ను దూషించే వారి కొరకు ప్రార్థన చెయ్యి, నిన్ను ఇబ్బందులు పెట్టే వారి కొరకు ప్రార్థన చెయ్యి, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చెయ్యి. ప్రియ సహోదరి సహోదరుడా, వారిని తిరిగి నువ్వు దూషించే రీతిగా ఉండొద్దు. తిరిగి వారి మీద కక్ష కట్టి పగ తీర్చుకునే రీతిగా నీవు ఉండొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, సహోదరుల ఐక్యత కలిగి ఇతరులు ప్రేమించే రీతిగా మరి నీవు నేను ఉన్నప్పుడు దేవుని మన పట్ల ప్రణాళిక ఏమయ్యిందో బయలుపరచడానికి సిద్ధంగా ఉంటాడు. ఓర్పు సహనము కలిగి నువ్వు దేవునిలో ముందుకెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను. నీకు నీ రీతిగా నువ్వు ఓర్పు సహనములు కలిగి మరి ఇతరుల కొరకు నువ్వు భారంగా ప్రార్థించే బిడ్డగా ఉన్నప్పుడు వారు కూడా మారుటకు మరి సిద్ధంగా ఉంటారు. నేను ఎంత హింసించినా, ఇంత బాధ పెట్టినా, ఇన్ని అపవాదులు వేసినా, ఇన్ని నిందలు మోపినా మరి తను నా కొరకు ప్రయాసపడుతుంది, నా కొరకు ప్రార్థన చేస్తుంది, నాకు నా మంచి కోరుతుంది, నాకు సహాయం చేయడానికి దగ్గరగా ఉంది. దేవా, నన్ను క్షమించయ్యా, నా తోటి విశ్వాసురాల్ని నేను చాలా బాధ పెట్టాను, మరి నేను ఎంతగానో అపవాదులు నిందలు వేశాను, అయినా నన్ను ప్రేమిస్తుంది. ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు, మా మధ్య ఐక్యతను దయచేయండి. తనంతట తను మోకరించి దేవుణ్ణి అడిగి నిన్ను పశ్చాత్తాపంతో మరి నిన్ను క్షమించమని నీ దగ్గరికి చేరుకునే రీతిగా దేవుడు చేయగలడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, నీ తోటి సహోదరుని నువ్వు ప్రేమించినప్పుడు దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు గనుక నీ ఓర్పు సహనములను పరీక్షించుకొని నెమ్మది కలిగి విశ్వాసమైన బిడ్డగా, నమ్మకమైన బిడ్డగా, సమయోచితమైన జ్ఞానం కలిగి, మంచి ఆలోచన కలిగి దేవుని కృపలో నీవు వర్ధిల్లాలని, నీ కుటుంబం వర్ధిల్లాలని, నీకున్న సమస్యలు తొలగిపోవాలని, మరి నిన్ను బట్టి అనేకులు రక్షణలో నడవాలని ఆశ కలిగి ఉన్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మీ కుటుంబాలు గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్. Praise the Lord.